Hi friends, welcome back to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, కార్తీక్ హాస్పిటల్కు వెళ్తాడు. హాస్పిటల్కు వెళ్ళి శౌర్య దగ్గరకు వెళ్తాడు. శౌర్య దగ్గరకు వెళ్తే బెడ్ మీద శౌర్య కనబడదు. శౌర్య కనిపించకపోతే శౌర్య శౌర్య అని గట్టి గట్టిగా అరుస్తాడు. అలా అరిస్తే అక్కడున్న వాళ్ళందరూ వచ్చి ఏమైంది సార్, ఏమైంది అని అడుగుతారు నర్సులందరూ. ఏమైంది ఏంటి, ఏది మా శౌర్య ఏది, మీకు అప్పచెప్పి వెళ్ళాను, మీరేం చేస్తున్నారు, మనిషి ఉందా లేదా అని కూడా చూడాలి కదా, అసలు ఏమైపోయింది పిల్ల అని అంటాడు. అప్పుడు ఆ నర్సులు అంటారు, ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారు సార్, మరి ఎక్కడికి వెళ్ళిందో మేము వెతుకుతాము, మీరేం కంగారు పడమాకండి అని నర్సులు చెప్తారు. నర్సులు చెప్పినా సరే కార్తీక్ మాత్రం తిట్టేస్తాడు నర్సులందరినీ. ఈలోపు డాక్టర్ వస్తాడు. ఏమైంది కార్తీక్, ఏంటి అలా అరుస్తున్నావు అని అంటారు. ఏమైందేంటి, మీ నర్సులకి నేను మా శౌర్యను అప్పచెప్పాను, జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను, మీరు అసలు పట్టించుకోకుండా అలా వదిలేశారేంటి, ఇంక పేషెంట్లను ఏం చూస్తారు మీరు అని డాక్టర్తో అంటాడు. అప్పుడు డాక్టర్ అంటారు, ఎక్కడికి ఎల్లుండదులే కార్తీక్, ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది, మీరు కంగారు పడమాకండి, మేమందరం వెతుకుతాము, కనపడిద్ది, ఇక్కడే ఎక్కడికో ఎల్లుంటది, హాస్పిటల్ అంతా చూస్తుందేమోలే ఉండు, మేము అందరం చెక్ చేస్తాము, నువ్వు కంగారు పడొద్దు కార్తీక్ అంటాడు. ఏంటి కంగారు పడకపోవటం, నా కూతురు కనిపించడం లేదు, మీరంత కూల్గా చెప్తున్నారు అని గసురుతూ శౌర్య శౌర్య అంటూ హాస్పిటల్ మొత్తం తిరిగి చూస్తాడు. ఎక్కడ చూసినా సరే కనపడదు. ఏమైపోయావు శౌర్య, ఎక్కడికి వెళ్ళిపోయావు అనుకుంటూ ఉంటాడు. అలా నిలబడిపోయి బాధపడుతూ ఉంటాడు. ఆ బాధపడుతుంటే అక్కడ హాస్పిటల్లో ఒక అమ్మవారి విగ్రహం కనపడుతుంది. ఆ విగ్రహం దగ్గర శౌర్య దండం పెట్టుకుంటూ కనిపిస్తుంది. కార్తీక్ అప్పుడు శౌర్యను చూస్తాడు. శౌర్యను చూసి పరిగెత్తుకుంటూ శౌర్య దగ్గరికి వెళ్తాడు. శౌర్య దగ్గరికి వెళ్ళి, ఏంటి శౌర్య, ఎందుకు నువ్వు ఇలా వచ్చేసావు, నువ్వు నర్సులకు కానీ డాక్టర్లకు కానీ ఎవరో ఒకరికి చెప్పి రావాలి కదా, ఇలా వచ్చేస్తే వాళ్ళు ఎంత కంగారు పడుతున్నారు, నేనెంత కంగారు పడుతున్నాను, అలా చెప్పకుండా ఎందుకు వచ్చావు, చెప్పి రావాలని చెప్పా కదా నేను అని శౌర్యను అంటాడు. అప్పుడు శౌర్య అంటుంది, నాకు చాలా భయం వేసింది నాన్న, నేను అందుకే ఇక్కడికి వచ్చేసాను అంటుంది. ఎందుకు భయం వేయటం అని అంటాడు. అక్కడ నా పక్కన ఎవ్వరూ లేరు, నర్సులు కూడా కనిపించట్లేదు, నువ్వు కూడా లేవు, నాకు అప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వలేదు, అందుకే నేను ఇట్టా బయటకు వస్తే అమ్మవారి విగ్రహం కనపడితే దండం పెట్టుకుంటున్నాను. అంతేకాకుండా డాక్టర్ గారు నర్సులతో నా గురించి మాట్లాడుతున్నారు నానా అని అంటుంది.
ఏం మాట్లాడుతున్నారు శౌర్య అని అంటాడు. ఏం మాట్లాడడం కాదు, రేపు నాకు పరీక్ష అంటగా, ఏవో పరీక్షలు చెయ్యాలంట కదా, రేపు చెయ్యాలి శౌర్యకి అని డాక్టర్ గారు నర్సులు మాట్లాడుకుంటున్నారు నాన్న. అది విని నాకు భయం వేసేసింది. ఎప్పుడు కూడా స్కూల్లో పరీక్షలైతే అమ్మ దేవుడికి దండం పెట్టుకోమంటుంది, అందుకనే రేపు నాకు పరీక్ష అంట కదా, నేను దేవుడికి దండం పెట్టుకుందామని ఇక్కడికి వచ్చాను నానా అంటుంది. నానా నాకు ఈ పరీక్ష రేపొద్దునతో అయిపోతుందా, నేను ఇంటికి వెళ్ళిపోతానా, నన్ను తీసుకెళ్ళిపోతావా నానా అంటుంది. అప్పుడు కార్తీక్ అంటాడు, నిన్ను ఎలాగైనా ఇంటికి తీసుకెళ్ళిపోతాను శౌర్య, నిన్ను బతికించుకుంటాను, కానీ నా దగ్గర డబ్బులు లేకపోయినాయి అని బాధపడుతూ మనసులో అనుకుంటాడు. అలా అనుకుంటూ ఉంటే ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే, జ్యోత్స్న ఇంట్లో కాఫీ తాగుతూ కంగారు పడుతూ ఉంటుంది. దాసుబాబాయ్ స్పృహలోకి వస్తే నా గురించి మొత్తం చెప్పేస్తాడేమో, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆ రోజున ఎవ్వరూ చూడకుండా ఉంటే ఆ రోజే చంపేసేదాన్ని నేను, అందరూ చూసి కళ్ళు తెరవటం దాసు బాబాయ్ నన్ను చంపడానికి వీలు లేకుండా సరి అయిపోయింది, ఎలాగోలా స్పృహలోకి రాకముందే నేను దాసుబాబాయిని చంపాలి, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటుంటే అక్కడికి ఇంట్లో నుంచి దశరథ హాల్లోకి వస్తాడు. ఏంటి జ్యోత్స్న అంత తీవ్రంగా ఆలోచిస్తున్నావు, దేని గురించి అంత ఆలోచిస్తున్నావు అంటాడు. అబ్బే ఏం లేదు నాన్న, నేను దేని గురించి ఆలోచిస్తాను, నేను దేని గురించి ఆలోచించను అని జ్యోత్స్న అంటుంది. అప్పుడు కాంచన అనసూయ ఇద్దరు జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వస్తారు. జ్యోత్స్న వాళ్ళ ఇంటికి వచ్చి అన్నయ్య అని అంటుంది కాంచన. అమ్మా ఏంటమ్మా ఇలా వచ్చావు, రామ్మా రా, ఏంటి ఇలా అయిపోయావేంటమ్మా అని అంటాడు. ఇలా అయిపోయేదేముంది అన్నయ్య, ఇంకా మా దగ్గర డబ్బులు లేవు, మేము ఇలా ఉండక ఇంకెలా ఉంటాము అని కాంచన అంటుంది. ఈలోపు సుమిత్ర వస్తుంది. మీ చేతులారా మీరే చేసుకున్నారు వదిన, ఎందుకు అలా చేసుకున్నారు అని అంటుంది. ఇది నా చేతులారా చేసుకోవడం కాదు కాంచన, సుమిత్ర, ఆ దేవుడు పెట్టిన శిక్ష మాకు అని అంటాడు. ఆ దేవుడు వేసిన శిక్షను నువ్వు మార్చుకోవచ్చు వదిన, అయినా ఇంటి ఆడపడుచు ఇలా ఏమీ లేకుండా ఉండడం మాకు కూడా కలిసి రాదు అని సుమిత్ర అంటుంది. ఈలోపు శ్రీమన్నారాయణ కూడా వస్తాడు.
ఏంటి చెల్లెమ్మ, ఏంటి ఇలా వచ్చావు ఏంటి అని అంటే, నాన్నతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. అప్పుడు శ్రీమన్నారాయణ అంటాడు, నాన్న అని నీకు ఇంకా గుర్తుందా? నాన్న ఒకడు ఉన్నాడని ఇంకా గుర్తుందా? నువ్వే రోజైతే నన్ను ఎదిరించావో ఆ రోజే నాన్న చచ్చిపోయాడు. ఇంకా ఇప్పుడెందుకు నాన్నతో మాట్లాడడానికి? మీకేదో అవసరం వచ్చి ఉంటుంది, అందుకనే నేను ఇప్పుడు గుర్తొచ్చి ఉంటాను, అంతేనా అంటాడు. అప్పుడు సుమిత్ర అంటుంది, అదేంటి మావయ్య, ఇంటి ఆడపడుచు ఇంటి ముందుకొచ్చి బాధపడుతుంటే నువ్వు అలా అంటావేంటి అని సుమిత్ర అంటుంది. అప్పుడు శ్రీమన్నారాయణ అంటాడు, ఏ తను నన్ను బాధ పెట్టింది మర్చిపోయావా సుమిత్ర? ఎన్నెన్ని మాటలంది తల్లి కొడుకులు ఇద్దరు. వాడు చూస్తే వాడికి బుద్ధి లేకపోవచ్చు, ఈమెకేమైంది? ఈమెకైనా బుద్ధి ఉండాలి కదా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, శబదాలు చేశాడు, అన్నీ చేశాడు. అప్పుడు పెద్దదానివి నువ్వుండి అలా కాదురా అని చెప్పాలిగా. నన్ను ఎదిరించి వెళ్ళిపోయావు. వాడేమో వాడి పెళ్ళాం కోసం వెళ్ళాడు, నువ్వేమో వాడి కోడల కోసం వెళ్ళావు. మధ్యలో నేను పిచ్చోడిని అయిపోయాను, నువ్వు మాట్లాడిన మాటలకి కత్తితో పొడిసినట్టు ఉంది అని శ్రీమన్నారాయణ అంటాడు. అదేంటి నాన్న అలా అంటావు? మా ఆస్తి మొత్తం పోయినా సరే మేము సంపాదించిన ఆస్తి కాదు కదా, నువ్విచ్చిందే కదా, నువ్వు తీసేసుకున్నావు, నీకు ఇచ్చేద్దామని అనుకున్నావు, దానికి మేమేం బాధపడలేదు అని కాంచన అంటుంది. ఇప్పుడు మాత్రం నేనెందుకు గుర్తొచ్చాను? ఏం పంపాడు, ఏమి అడగమని పంపాడు, ఎందుకు వచ్చావు, దేనికి వచ్చావు అని అడుగుతాడు. నేను ఒక అవసరం ఉండే వచ్చాను నాన్న, నాకు కొంచెం డబ్బు కావాలి నాన్న అని అంటుంది. అనుకున్నాను ఏదో అవసరం ఉండబట్టే నా ఇల్లు గుర్తొచ్చింది నీకు, లేకపోతే నా ఇల్లు గుర్తుకురాను, నేను గుర్తుకురాను, మీ అవసరాలకు మాత్రమే మా ఇల్లులు గుర్తొస్తాయి అంటాడు. ఏంటి ఆ అవసరమో చెప్పు అని అంటాడు. నాకు ఒక 45 లక్షలు కావాలి నానా అని అడుగుతుంది. 45 లక్షల దేనికి అంటాడు. ఏ వాడు శపథం చేశాడు కదా, వాడు శపథానికి నెరవేర్చుకోవడానికి నా దగ్గరే డబ్బులు తీసుకొని మీరు నెగ్గుతారా అంటాడు. దానికి కాదు నానా అంటాడు. మరి దేనికి, ఇంకా కొత్త టిఫిన్ సెంటర్ ఏమైనా పెడతారా దేనికి అంటాడు. అదేం కాదు నానా, నాకో నా కొడుక్కో మా ఇద్దరికీ కాదు నానా అంటాడు అని అంటుంది. అప్పుడు అనసూయ అంటుంది, అదేంటి బాబు అలా మాట్లాడతారు, కన్న కూతురిని పట్టుకొని అలా మాట్లాడడం తప్పు కదా బాబు అంటుంది. ఏ ఇప్పుడు నువ్వు నోరు లెగుస్తుంది, ఆ రోజున కూడా నువ్వు ఉన్నావుగా పక్కనే, నన్ను అన్నేసి మాటలు తల్లి కొడుకులు అంటున్నా పక్కనే ఉండి అలా మాట్లాడకూడదమ్మా అని అప్పుడు అనలేకపోయావే, ఇప్పుడు అంటున్నావు అని శ్రీమన్నారాయణ అంటాడు. అప్పుడు కాంచన అంటుంది, నువ్విచ్చే ఈ డబ్బులు మా ఇద్దరి కోసం కాదు నానా, నా మనవరాలు ఆరోగ్యం బాగోలేదు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి నానా అంటుంది. నీ మనవరాలా? ఎవరు నీ మనవరాలు? నీ కొడుక్కి పుట్టిందా నీ మనవరాలు? అదేంటి నానా, నా కోడల కూతురు నా మనవరాలు అవ్వదా అని అంట. నీ కోడల కూతురు నీకు మనవరాలు ఎలా అయింది? నీ కొడుక్కి నీ కోడలకి పుడితే నీ మనవరాలు అవుతుంది, తను నీ మనవరాలు ఎలా అవుతుంది అంటాడు. అప్పుడు సుమిత్ర అంటుంది, అయినా పసిపిల్లకు బాగోలేదంటే అదేంటి మావయ్య అలా అంటావు, కనీసం జాలి కూడా చూపించకుండా అలా మాట్లాడతావేంటి అని సుమిత్ర అంటుంది. సరే ఏమైంది దానికి అని అడుగుతాడు. అప్పుడు కాంచన అంటుంది, దానికి శౌర్యకి ఏదో గుండె జబ్బు అంట, 50 లక్షల దాకా ఖర్చు అవుతుందంట నాన్న, ఇప్పుడు 5 లక్షలు కట్టాడు, ఇంకా 45 లక్షలు కట్టాలి అని చెప్తుంది. అప్పుడు అవునా నిజంగానా అని అంటాడు. అప్పుడు జ్యోత్స్న అంటుంది, నువ్వేం నమ్మొద్దు తాత, వాళ్ళు అలాగే అంటారు, బాగోపోతే ఎవరొచ్చి అడగాలి, అత్తొచ్చి అడగాల, ఎవరు అడగాలి, ఎవరికి బాగోలేదు, ఇదంతా నాటకం కుట్ర, నువ్వు నమ్మొద్దు. ఇప్పుడు శౌర్యకు బాగోలేదనుకో, దీప వచ్చి కదా అడగాలి, అత్తెందుకు అడుగుతుంది అంటే దీప ఇలా అడిగిస్తుంది, నువ్వు నమ్మొద్దు నానా అని జ్యోత్స్న చెప్తుంది. సరేనని శ్రీమన్నారాయణ కూడా అంటాడు, అవును ఇది కూడా ఒక నాటకమేమో, మిమ్మల్ని ఇలాంటి నాటకాలు నేను ఎన్నోసార్లు చూశాను, నన్ను చాలాసార్లు మోసం చేశారు అని అంటాడు. అప్పుడు కార్తీక్ వస్తాడు. కార్తీక్ వచ్చి నువ్వెందుకు వచ్చావమ్మా ఇక్కడికి అని అంటాడు. అరే కార్తీక్ అని అంటుంది. వచ్చాడుగా ఇక నీ కొడుకు, బయలుదేరండి ఇక, ఇప్పుడు ఇక అరుస్తాడు కదా, బయలుదేరండి అని శ్రీమన్నారాయణ అంటాడు. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమైనట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో పంపించండి.
అక్కడికి వెళ్ళి వస్తానయ్యా.